వద్దండి, ఆవేశపడకండి, ముందు వాళ్ళని ఆశీర్వదించండి. ఎందుకంటే వాళ్ళు ఎక్కడికి వెళ్తారండి? మీరైనా వాళ్ళ గురించి అర్థం చేసుకోండి. అర్థం చేసుకోవటం ఇక నా వల్ల కాదు జానకి, అయిపోయింది, అంతా అయిపోయింది. వాళ్ళు ఈ ఇంట్లో ఉండడానికి వీల్లేదు, వాళ్ళని ముందు ఇక్కడి నుండి పంపించు. మీ మాటను కాదు అని నేను కల్లో కూడా ఏ రోజు ఏది చెయ్యలేదండి. కానీ ఈ విషయంలో మాత్రం వీళ్ళని నేను వెనక్కి పంపించలేను అని అనగానే అందరూ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఏంటి, ఏం మాట్లాడుతున్నావు? ఆ ఆద్య కోసం వాడికి నువ్వు ఎదురు తిరగడం ఏంటి? అసలు నువ్వు ఏం మాట్లాడుతున్నావో నీకైనా అర్థమవుతుందా? ఇన్నాళ్ళ మీ సంసారంలో వాడికి నువ్వు ఏ రోజైనా ఎదురు చెప్పవా జానకి? ఏం మాట్లాడుతున్నావు? అది కాదత్తయ్య, ప్లీజ్ అత్తయ్య, వాళ్ళని అర్థం చేసుకోమని చెప్తున్నాను. ఏంటి వాళ్ళు ఎక్కడ పోతే మనకేంటి? అంటే నా చెల్లెలికి నేను మాట ఇచ్చాను, ఆ మాటని నిలబెట్టుకోవాలి కదా. అలా అని మాట ఇస్తే అయితే వాడికి నచ్చకుండా ఈ ఇంట్లో వాళ్ళని ఉంచుతావా? అలా అని కాదు, నా చెల్లెలికి నేను మాట ఇచ్చానని ఈ ఇంట్లో ఉండాలని అంటున్నాను. అంటే ఏంటి జానకి, నిన్న మొన్న నీ చెల్లెలికి ఇచ్చిన మాట గుర్తుంది కానీ 25 ఏళ్ల కిందట నాకు ఇచ్చిన మాట గుర్తులేదా నీకు? నాతో తాళి కట్టించుకొని నా వేలు పట్టుకొని నా వెనకాలే 7 అడుగులు నడిచి నా కష్ట సుఖాల్లో తోడుంటానని, పరువు మర్యాదలు కాపాడుతానని ఆ రోజు చేసిన ప్రమాణాలు పక్కకు పెడుతున్నావా? నువ్వు నా పక్కన ఉండే అర్హతను ఇక కోల్పోయావు జానకి అని రఘురాం చెప్పగానే అందరూ షాకింగ్గా చూస్తూ ఉంటారు. నువ్వు నా పక్కన ఉండే అర్హత లేదు, నువ్వు కూడా వాళ్ళతో వెళ్ళిపో. అలా అనకండి, అలా అనకండి, నాకేం చెప్పకు, నా సహనాన్ని పరీక్ష పెట్టకు, వెళ్ళిపో, ఇక్కడ ఉండడానికి వీల్లేదు, నువ్వు కూడా వాళ్ళతో పాటే వెళ్ళిపో. వద్దు నాన్న, అమ్మని పంపించకు నాన్న, మనతోనే అమ్మ ఉండాలి, ప్లీజ్ నాన్న, అలా అనకు నాన్న, అర్థం చేసుకోండి నాన్న. ఇంతమందిని బాధ పెట్టి వీళ్ళు పెళ్లి చేసుకున్నారు, కానీ ఎలా ఉంటారో నేను చూస్తాను. అత్తయ్య వద్దత్తయ్య, అలా అనకండి అత్తయ్య, ప్లీజ్ అత్తయ్య, వాళ్ళు ఎక్కడ పోతే మనకేంటని ఊరుకోక నువ్వు వాడితోనే ఇలా మాట్లాడతావా? నువ్వు వాళ్ళు ఎక్కడికైనా వెళ్ళండి, మీరు ఏమైనా చేసుకోండి అని ఈ విధంగా అంటూ ఉంటే ఇక అందరు కూడా షాకింగ్గా చూస్తూ ఉంటారు. పెద్దనాన్న అలా మాట్లాడకండి పెద్దనాన్న, ప్లీజ్ పెద్దనాన్న, ఏదో అనుకోకుండా జరిగిపోయింది పెద్దనాన్న, దానికి పెద్దమ్మను శిక్ష వేయటం కరెక్ట్ కాదు.
జరిగిన దాని గురించి ఇక నేను ఆలోచించను. నువ్వు ముందు లే. నువ్వు నా కాళ్ళు పట్టుకునే అర్హత కూడా కోల్పోయావు. పద్మ, ముందు తనని ఈ ఇంట్లో నుండి పంపించేసేయ్. తీసుకెళ్ళిపో పద్మ, తను ఈ ఇంట్లో ఉండకూడదు అని అంటూ ఉంటే వెంటనే పద్మ వస్తుంది. పెద్దనాన్న సారీ పెద్దనాన్న, నన్ను క్షమించండి. పరిస్థితుల ప్రభావాల వల్ల ఈ పెళ్లి జరిగింది. ఎలాంటి పరిస్థితులు వచ్చినా సరే కానీ నువ్వు ఈ ఇంట్లో ఉండడానికి వీల్లేదు. ఏం చూస్తున్నావు పద్మ, తనని బయటికి పంపించు అని ఈ విధంగా అనగానే, ఏంటే చేసిందంతా చేసి ఇప్పుడు మా అన్నయ్య కాళ్ళు పట్టుకుంటే ప్రయోజనం ఏముంది? ఈ బుద్ధి ముందే ఉండాలి, తప్పు చేయకముందు. తప్పు చేశాక ఆలోచించుకుంటే ప్రయోజనం ఏముంది అని అంటూ వెంటనే ఇక ఇంట్లో నుండి పద్మ గెంటేయగానే అందరూ షాకింగ్గా అలానే చూస్తూ ఉండిపోతారు. అప్పుడు వెంటనే రామలక్ష్మి చెయ్యి పట్టుకొని గట్టిగా ఆపుతుంది. అందరూ కూడా ఆద్యని అలానే చూస్తూ ఉంటారు. వెంటనే రామలక్ష్మి ఆద్యను పట్టుకొని, నాన్న ప్లీజ్ నాన్న, వద్దు నాన్న, అలా మాట్లాడకండి నాన్న, ఆద్యని ఈ ఇంట్లో ఉండమని చెప్పండి నాన్న, నాన్న అలాంటి మాటలు మాట్లాడకండి నాన్న. అప్పుడు వెంటనే రఘురాం వెంటనే ఆద్యని బయటకి గెంటేయబోతూ ఉండగా, ఆగండి మావయ్య అని అంటూ సీను రఘురాం ముందుకు రాగానే అందరూ షాకింగ్గా చూస్తూ ఉంటారు. అప్పుడు సీను ఏం చెప్తాడా అని అలానే షాకింగ్గా చూస్తూ ఉంటే, మావయ్య ఆద్యని నన్ను అత్తయ్యని బయటికి గెంటేసే హక్కు మీకు లేదు, ఆ విషయం మీకు కూడా తెలుసు అని విధంగా అనగానే, ఏంటి సీనయ్య ఏం మాట్లాడుతున్నావు, ముందు ఈ విషయం ఇంతటితో వదిలేసే, పద మనమే ఇంటి నుండి వెళ్దాం సీనయ్య, పద సీనయ్య. ఆగత్తయ్య, మనం ఈ ఇంట్లోనే ఉండాలి. ఏంట్రా ఏం మాట్లాడుతున్నావురా నువ్వు, ఏం చేస్తున్నావో నీకేనా అర్థమవుతుందా? మావయ్య మీకు ఎలాంటి హక్కు లేదు మమ్మల్ని బయటికి పంపించే హక్కు. ఎందుకంటే ఈ ఆస్తిలో మీకెంత వాటా ఉంటుందో మాకు కూడా అంతే వాటా ఉంటుంది. కాబట్టి మాకు రావాల్సిన వాటా మాకు వచ్చేంత వరకు మేము ఇక్కడి నుండి వెళ్ళము, మేము ఈ ఇంట్లోనే ఉంటాము అని సీను అనగానే రఘురామ్ అందరూ కూడా షాకింగ్గా అలానే చూస్తూ ఉంటారు. నిన్ను ఈ చేతులతో ఎత్తుకొని పెంచానురా, కానీ నువ్వు నాకు బాగా బుద్ధి చెప్పావు. నువ్వు ఇలాంటి మాటలు మాట్లాడతావని అనుకోలేదురా, కానీ మాట్లాడావు కదా. ఆస్తిలో వాటా కావాలని అడుగుతున్నావు, పంచుతాన్రా, ఆస్తిలో వాటా పంచుతాను అని ఈ విధంగా అనగానే, అన్నయ్య వాడు తెలియక ఏదో మాట్లాడుతున్నాడు అన్నయ్య, వాడి మాటలు మీరు పట్టించుకోకండి అన్నయ్య, అసలు నీకేమైందిరా, ఎందుకురా ఇలా మాట్లాడుతున్నావు అని పద్మ అంటూ ఉంటే, అమ్మ నీకేం తెలీదు, వాళ్ళకెంత హక్కు ఉంటుందో మనకు కూడా అంతే హక్కు ఉంటుంది కదా, అందుకే అడుగుతున్నాను అని అంటూ ఉంటే, అన్నయ్య వాడి తరపున క్షమాపణలు చెప్తున్నాను అన్నయ్య అని పద్మ అంటూ ఉంటుంది. ఇదేంటి రామలక్ష్మి పెళ్ళి కొంపకు షేటొచ్చిందంటే ఆస్తిలో వాటా అంటున్నారేంటి అని పార్వతి కంగారు పడిపోతూ ఉంటే, శివరాం వెళ్ళి ఆస్తి పేపర్లు తీసుకొనిరా అని అంటూ ఉంటే శివరాం మాత్రం వెళ్ళకుండా అలానే దీర్ఘంగా చూస్తూ ఉంటాడు. ఏం చూస్తున్నావురా, త్వరగా వెళ్ళు వెళ్ళు శివరాం, ఆస్తి పేపర్లు తీసుకొనిరా అని అనగానే, ఏంట్రా ఏం జరుగుతుందిరా, నువ్వు ఉండరా, అయినా మీ నాన్న ఎంతో కష్టపడి ఈ ఇంటిని స్థాపించారా, ఇలా ఈ కుటుంబం వేరైపోవడానికా చెప్పండ్రా, ఎందుకురా దూరంగా ఎక్కడో తన బిడ్డ ఎక్కడో పెరుగుతుందని ఇల్లరికంగా అల్లుడిని తెచ్చుకొని ఇంట్లోనే పెట్టాడు. అలాంటిది ఇప్పుడు ఈ ఆస్తి పంపకాలు చేస్తున్నారా, ఎందుకురా ఎందుకురా ఇలా ఆలోచిస్తున్నారు? ఆస్తిని పంచే ముందు నన్ను చంపండిరా, నన్ను చచ్చాక ఈ ఆస్తిని చెరోపాలు తీసుకోండి అని విధంగా అనగానే ఇక అందరూ షాకింగ్గా అలానే చూస్తూ ఉండిపోతారు. అమ్మా నువ్వు అలా మాట్లాడకు, నా పరువు మర్యాద పోగొట్టిన వారి ఈ ఇంట్లో ఉండకూడదు, అందుకే అలాంటి నిర్ణయం తీసుకున్నాను. నువ్వు ఇలా చెప్తున్నావు కాబట్టి సరే ఒప్పుకుంటున్నాను, కానీ ఆస్తిని పాడు చేయలేకపోయాను, ఇంటిని రెండు పాలు చేసి తీరుతాను. వద్దు నాన్న, మీరు అలా మాట్లాడకండి, మీరైనా చెప్పండి నానమ్మ, నువ్వైనా చెప్పు అలా వద్దని. అప్పుడు వెంటనే ఆద్యను సీను పక్కన నెట్టేసి ఇక రూమ్లోకి వెళ్ళి పెయింటింగ్ డబ్బాను తీసుకుని వచ్చి పొడవుగా అలా పోస్తూ ఉంటారు. ఈ ఇల్లు రెండు పాళ్ళైపోయింది, రెండు దర్వాజలు, ఇటు మా దర్వాజా అటు మీ దర్వాజా, ఒకరితో ఒకరికి పరిచయాలు అభిముఖాలు ఉండకూడదు, మీ దారి మీది మా దారి మీది, ఇక మీదట అని అనగానే ఇక రామలక్ష్మి షాకింగ్గా జానకిని చూస్తూ.